అగ్ర కథానాయకులతో కలిసి సందడి చేయడానికి సిద్ధమయ్యారు నటి nidhi agarwal. పవన్తో హరిహర వీరమల్లు, ప్రభాస్తో the రాజాసాబ్తో ఈ ఏడాది ప్రేక్షకులకు వినోదాన్ని అందించనున్నారు. హరిహర వీరమల్లు జూలై ఇరవై నాలుగున ప్రేక్షకుల ముందుకైతే రానుంది. ఈ సినిమా ప్రచారంలో భాగంగా నిధి ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్నారు. తెలుగు ప్రేక్షకులంటే తనకెంతో ఇష్టమని తెలిపారు. తెలుగు సినిమాల్లో నటించే అవకాశం రావడం ఎంతో సంతోషాన్నిచ్చిందన్నారు. హరిహర వీరమల్లు సినిమా ఒక విజువల్ వండర్లా ఉంటుంది. ఏఎం రత్నం ఎక్కడా రాజీ పడకుండా దీన్ని నిర్మించారు. ఆయన ఈ సినిమా విజయంపై ఎంతో ధీమాగా ఉన్నారు. నేను ట్రైలర్ ఎన్నిసార్లు చూసానో లెక్కే లేదు. ఈ సినిమా ప్రారంభంలో ఎన్నో రూమర్స్ వచ్చాయి. ట్రైలర్ రిలీజ్ అయ్యాక వాటన్నిటికీ చెక్ పడింది. మనం ఒక పని చేస్తున్నప్పుడు ఎన్నో కామెంట్స్ వినిపిస్తాయి. వాటిని పట్టించుకోకుండా మన పని మనం చేయాలి. మొదట బాగాలేదనుకున్న ప్రేక్షకులే వాటిని చాలా బాగుంది అని అంటారు. చాలా బాగా నటించారు అని కూడా కామెంట్స్ చేస్తారు. అందుకే రూమర్స్ను పట్టించుకోకుండా మన పని శ్రద్ధగా చేస్తూ ఉండాలి. హరిహర వీరమల్లు కోసం పవన్ ఎంతో కష్టపడ్డారు. దీనికోసం వర్క్షాప్లు కూడా చేశారు. సినిమాలోని ప్రతి విభాగంలోనూ ఆయన భాగమయ్యారు. డైలాగ్స్, పాటలు, యాక్షన్ సన్నివేశాలు అన్నిటికీ సలహాలు ఇచ్చారు. ఎన్నికల ముందు దీన్ని ప్రారంభించారు. డిప్యూటీ సీఎం అయ్యాక దీన్నే మొదట పూర్తి చేశారు. ఐదేళ్ల కాలంలో ఆయనలో ఎలాంటి మార్పు రాలేదు. విజయవాడలో షూటింగ్ చేసిన రోజులు విరామ సమయంలో ఒకవైపు మీటింగ్లో పాల్గొంటూనే చిత్రీకరణకు వచ్చేవారు. హరిహర వీరమల్లు పార్ట్ టూ కూడా ఇరవై నిమిషాల షూటింగ్ పూర్తి చేశాం. మొదటి పార్ట్ విడుదలైన తర్వాత దీన్ని తిరిగి ప్రారంభిస్తామని nidhi agarwal తెలిపారు.